నిన్న ఆగస్టు ఇరవై తొమ్మిది తెలుగు భాషా దినోత్సవం. తెలుగంటే గోంగూర, తెలుగంటే గోదారి, తెలుగంటే గొబ్బిళ్ళు, తెలుగంటే గోరింటాకు, తెలుగంటే గుత్తొంకాయ, తెలుగంటే కొత్త ఆవకాయ, తెలుగంటే పచ్చని ఆడపిల్ల ఓణి, తెలుగంటే ప్రేమ, జాలి, అభిమానం. మనం ఇంత గొప్పగా తెలుగుని సెలబ్రేట్ చేసుకుంటూ తెలుగుని పురస్కరించుకోవడానికి కారణం ఒక పెద్ద ఆయన. వందేళ్ల క్రితం చాలా మంది సైనికులు కాపాడితే మన తెలుగు ఈరోజు ఇలా ఉంది. అందులో అతిపెద్ద ప్రముఖమైన వ్యక్తి శ్రీ గిడుగు రామ్మూర్తి గారు. ఆయన ఉండబట్టే ఈరోజు తెలుగు బతికి ఉంది అని సులభంగా చెప్పుకోవచ్చు మనందరం. అయితే ఏమిటి అంత గొప్పతనం? మీరందరికీ డౌట్ రావచ్చు. ప్రపంచంలో ఆరు వేల భాషలు ఉన్నాయండి. అందులో ఆల్మోస్ట్ సగానికి పైన, అంటే మూడు వేలకు పైనే అంతరించిపోయాయి. ఇప్పుడు దానికి లిపి లేదు, మాట్లాడే వాళ్ళు కూడా లేరు. ఒక నూట యాభై నూట ఇరవై సంవత్సరాల మధ్యలో తెలుగు భాష కూడా ఆల్మోస్ట్ గ్రాంధికంగానే ఉండేది. ఎక్కడ చదివినా పుస్తకాల్లో అయినా నవలైనా వారపత్రికలైనా ఆల్మోస్ట్ గ్రాంధికంగానే ఉండేవి. అంటే పండితులకి తక్క తప్ప పామరులకి ఎటువంటి అవకాశం లేదు. అంచేత చాలా మంది సైనికులు కలిసి చేసిన పోరాటమే వ్యవహారిక తెలుగు భాషని అందరికీ అందుబాటులో చేయాలి. ఈ గ్రాంధికం అనేది ఎంతైనా మనం గౌరవించుకునే భాషే, కానీ అందరూ అందరికీ జ్ఞానాన్ని పంచాలి, అందరికీ విషయాలు తెలియాలి అంటే అది వ్యవహారిక భాషలో ఉండాలి. ఎవరికైనా కానీ వ్యవహారిక భాషని ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పిందే గిడుగు రామ్మూర్తి గారు. ఆ పోరాటంలో చాలా మంది వెనక్కి తగ్గారండి, కానీ ఈయన మాత్రం చాలా గట్టిగా నిలబడి బ్రిటిష్ వాళ్ళతో సైతం ఎన్నో పురస్కారాలు, పిడుగు అనే పురస్కారం తీసుకున్నారన్న. పిడుగు గిడుగు అంటారు చాలా మంది. చాలా కాలం క్రితం ఒక సర్వే చేశారంట, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికల్లా ఇండియాలో ఐదు భాషలు మిగిలి ఉంటాయని, హిందీ, మరాఠీ, బెంగాలీ, తమిళం, మలయాళం ఉంటాయని చెప్పారు. కానీ మనందరం ఎంత గొప్పగా తెలుగుని కాపాడుకున్నామో చూడండి, ఇప్పటికీ హాయిగా మాట్లాడుకోగలుగుతున్నాం, ఇటువంటి తెలుగు షోలు చేసుకోగలుగుతున్నాం పరదేశంలో కూడా. ఈ గొప్పతనం గిడుగు రామ్మూర్తి గారికి ఎంతైనా ఇవ్వాల్సిందే. ఒకసారి ఊహించండి, అహం పాఠశాల ప్రస్థితవాన్ అనడానికి, నేను పాఠశాలకు వెళ్తున్నా అనడానికి ఎంత సుఖంగా ఉందో. భాష తేలిగ్గా లేదనుకోండి ఎవరైనా వదిలేస్తారు. మీ అబ్బాయికి తీసుకెళ్లి చదివించండి ఈరోజు సంస్కృత శ్లోకాలు, లేదంటే గ్రాంధిక తెలుగులో ఉన్న శ్లోకాలు, అమ్మో నా వల్ల కావట్లేదని వదిలేస్తారు. సులువుగా లేనిది ఏదైనా సరే చరిత్రలో కలిసిపోతుంది, కనుమరుగైపోతుంది. అలా కాకుండా కాపాడిన వ్యక్తే గిడుగు రామ్మూర్తి గారు. మీరేం చేయాలి? గొప్ప గొప్పగా రోజుకి ఒక గంట రెండు గంటలు క్లాసులు తీసుకోకర్లేదు ఎవరికి. ఒక ఐదు నిమిషాలు మీరు మీ పిల్లలు అందరూ చిన్న చిన్న కథలు చదవండి. మిమ్మల్ని ఏదో పెద్ద నవలు చదివించి భాషను ఉద్ధరించమని నేను చెప్పను, కానీ చిన్న కథలు చదవండి. బోల్డ్ అని డిజిటల్ యాప్స్ వచ్చేసాయి. అడోబీ డిజిటల్ ఎడిషన్స్ డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే తెలుగు సంబంధించిన యాప్స్ చాలా ఉన్నాయి. దాశుభాషితం ఉంది, ప్రతిలిపి ఉంది, అనగనగా ఉంది. అలాంటి వాటిలో చిన్న చిన్న కథలు అప్లోడ్ చేస్తారు. రెండు నిమిషాల్లోనే మూడు కథలు చదివేయచ్చు. మీకు ఒకవేళ ఆసక్తి ఉంటే మీరు కూడా రాసి అందులో అప్లోడ్ చేసుకోవచ్చు. అలాంటివన్నీ ఉండడం వల్లే తెలుగు ఇంకా నిలబడుతుందేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా అదే పని చేయండి. అందరిది ఒకే బాధ్యత, ఆ యాభై ఆరు అక్షరాలని పదిలంగా కాపాడుకోవడం. మరి కాపాడుకుందామా?